ప్రాచీన రోమన్లు పళ్ళు శుభ్రం చేసుకోవడానికి Urine ని యూజ్ చేసేవాళ్ళు. అది కూడా ఏజ్డ్ Urine ని మాత్రమే.
ఎందుకు?
ఏజ్డ్ Urine అంటే కొన్ని రోజులు నిల్వ ఉంచింది. ఫ్రెష్గా ఉన్న Urine లోని యూరియా అనే పదార్థం ఎక్కువగా ఉంటుంది. అదే కొన్ని రోజులు నిల్వ ఉంచితే దానిలో ఉన్న యూరియా అమోనియాగా మారుతుంది. అమోనియా అనేది ఒక స్ట్రాంగ్ క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. అందుకే ప్రాచీన రోమన్లు ఫ్రెష్ Urine కన్నా ఏజ్డ్ Urine ని అంటే పాత దాన్ని బలంగా అమోనియా స్మెల్ ఉన్న దాన్ని ఉపయోగించేవారు.
రే మామా, నువ్వు నాతో కామెడీ గిమిడీ చేయట్లేదుగా?
ఏమో?
దీన్ని వీళ్ళు దంతాలపై ఉన్న స్టెయిన్స్ ని తొలగించేందుకు, టీత్ వైట్నింగ్ కి, జుట్టు కోసం హెయిర్ క్లీన్ చేయడం, డాండ్రఫ్ తగ్గించడం, కలర్ బ్లీచ్ చేయడం కోసం వాడేవారు. వన్ వర్డ్ లో చెప్పాలంటే ఏజ్డ్ Urine అనేది వీళ్ళకి ఒక న్యాచురల్ బ్యూటీ ప్రోడక్ట్ లాంటిది. ఇలాంటి మీకు తెలియని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.